Hi అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు వచ్చేసరికి పంచలోహ అండ్ మైక్రో పాలిష్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు వీడియో అంతా కూడా స్కిప్ చేసుకున్నా కూడా ఏదో ఒక ఐటమ్ మీద ఎక్కువ నచ్చినట్లయితే ఆ ఐటమ్ దగ్గర ఆపేసి వినండి మేడం, దయచేసి విన్న తర్వాతనే బుక్ చేసుకోండి, ఓకేనా? ఐటమ్ ఏం చెప్తున్నాను, పాలిష్ ఏం చెప్తున్నాను అనేది చూసుకొని ఒకసారి బుక్ చేసుకోండి. అండ్ ఈరోజు అయితే డిస్పాచెస్ ఉంటాయండి, నిన్న పోలేదు డిస్పాచెస్, నిన్న లేదు. సో ఈరోజు అయితే dispatch చేస్తాను. ఈరోజు dispatch చేస్తే మీకు 4-5 డేస్కి రీచ్ అవుతుంది. ఇన్ కేస్ రీచ్ కాలేదంటే కనుక నాకు screen shot తీసి WhatsApp చేసేయండి, నేను ప్రాబ్లం ఏంటనేది చూసుకొని మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఏ ఐటమ్ నచ్చినా కూడా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. అండ్ ఇది వచ్చేసరికి రీస్టాక్డ్ మోడల్ అండి. రీస్టాక్డ్ మోడల్ మల్టీ కలర్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ స్టడ్స్ పంచలోహాలో వచ్చేస్తాయి. రూబీ గ్రీన్ వైట్ కాంబినేషన్లో వచ్చేసి కింద ఇలా మనకి వైట్ కలర్ స్టోన్తోని హ్యాంగింగ్స్ అనేవి వస్తాయి అన్నమాట. సూపర్ మోడల్ అండి. మొత్తం కవర్ అయిపోతుంది, బాగా ముద్దగా ఉంటుంది అనమాట. డిజైన్ అనేది మంచిగా ముద్దగా ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. 399 విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. Just for 399 with free shipping ఉంటుంది. చూసుకొని బుక్ చేసుకోండి, ఓకే. అండ్ ఇందులోనే మనకి ఫుల్ పర్పుల్ అనమాట, పర్పుల్ వచ్చేస్తుంది, లావెండర్ పర్పుల్. సో ఇది కావాలి అనుకుంటే ఇలానే screen shot తీసుకోండి. 399 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. సేమ్ కాస్టే ఉంటుంది. నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఈ విధంగా ఇలా screen shot తీసుకోండి. screen shot తీసుకొని అవైలబుల్ ఇలానే పెట్టేశారంటే నాకు ఒక ఐడియా ఉంటుంది అనమాట, ప్రైస్ ఏంటి అనేది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చాంద్బాలి అండి, రీస్టాక్డ్ మోడల్ అనమాట. సో ఇది స్టాక్ వచ్చేసింది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 599ది రీస్టాక్ అయిపోయింది. వైట్ అండ్ రూబీ కాంబినేషన్ వచ్చేసింది, మల్టీ కూడా వచ్చేసిందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రీస్టాక్డ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. క్వాలిటీ ఫినిషింగ్ అంతా బాగుంటుంది. ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది. వైట్ విత్ రూబీ కాంబినేషన్. ఇది వచ్చేసరికి బ్యాక్ స్క్రూ. ఇది వచ్చేసరికి మనకి స్టోన్ దగ్గర మాత్రం ఓపెన్ ఉంటుంది, రిమైనింగ్ అంతా కూడా మనకి క్లోజ్ వచ్చేస్తుంది ఇక్కడ. సో చూసుకొని కావాలి అనుకునే వాళ్ళైతే screen shot తీసుకోండి. 599 with free shipping all over India. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. డిటీడీసీ కావాలి అనుకున్న వాళ్ళైతే ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది. సో చూసుకొని ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. Then multi colour వచ్చేస్తుంది, multi white ruby and multi 2 colour కాంబినేషన్స్లో అయితే అవైలబుల్గా ఉందండి ఈ పీసు. Restock design. So చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Just for 599 free shipping all over India. Free shipping వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. నచ్చినట్లయితే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ హ్యాంగింగ్స్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. హ్యాంగ్ టైప్ వస్తుంది. ఇది వైట్ అండ్ పర్పుల్ కాంబినేషన్ వస్తుంది. డిజైన్ చూసుకోండి. సో ఈ డిజైన్ కనుక నచ్చిందంటే ఇది అన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. సో ఇవి కొంచెం పైకి కిందికి ఉండొచ్చు, బట్ ఇగోండి బాల్స్ అన్నీ కూడా ఉన్నాయి హ్యాంగింగ్లోనే. సో చూసుకొని బుక్ చేసుకోండి అనమాట. చాలా బాగుంటుందండి డిజైన్ కానీ పీస్ కానీ హై క్వాలిటీ ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఈ విధంగా స్క్రూ వచ్చేస్తుంది మనకి, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 399 free shipping, 399 free shipping వస్తుంది. నచ్చిన వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. నచ్చితే కనుక ప్రైస్తో screen shot తీసి WhatsApp అయితే చేసేయండి. అండ్ ఇందులో ఇంకా కలర్స్ చూపిస్తాను. White and sorry green and ruby pink, green and ruby pink combination వస్తుంది. ఇలాగా ఈ బాల్స్ అన్నీ ఇలా బ్యాక్ వెళ్ళింది వచ్చేస్తుంది. సో ఇదండి green and ruby pink combination. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 399 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసి అవైలబుల్ కూడా ఇలానే అడిగేస్తే నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఓకే, నెక్స్ట్ కొంచెం ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు, కొంచెమే ఉంటుంది డిఫరెన్స్ దానికి దీనికి డిజైన్కి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే చూసుకోండి. సేమ్ కాస్టే ఉంటుందండి, 399 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇలా screen shot తీసుకొని WhatsApp చేసేయండి. లిటిల్ బిట్ అంతే, పెద్ద వేరియేషన్ ఏముండదు. స్టోన్ పెట్టే దగ్గర ఇక్కడ పర్పుల్ వచ్చింది ఇందాక, ఇప్పుడేమో రౌండ్గా వచ్చింది కిందకి. సో అదనమాట. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి ఫుల్ వైట్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇది screen shot తీసుకోండి. ఫుల్ వైట్ ఇలా screen shot తీసుకోండి. 399 free shipping, 399 free shipping. Okay, next one అయితే పంచలోహాలో మనకి jhumkas అండి. jhumkas విత్ పర్ల్ వచ్చేసరికి హ్యాండ్ మేడ్తో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అల్లికతో వచ్చేస్తుంది. ఇదేమంటే కొత్తగా మనం ఇంతవరకు ఇప్పుడు ఈ పార్ట్ వరకే చూసాము, ఈ జుమ్కా వరకే చూసాము. ఇప్పుడు ఇదేమంటే కొంచెం డిఫరెంట్గా కింద కూడా మనకి ఇలా పర్ల్ హ్యాంగ్ ఇచ్చేసారనమాట, డిఫరెంట్గా ఉంది. సో ఇది వచ్చేసరికి 2 కలర్స్ అవైలబుల్ అండి. 2 కలర్స్, గ్రీన్ ఒకటి, ఈ రూబీ ఒకటి, ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ ఉంటుంది ప్యాటర్న్. సో డిఫరెంట్గా ఉంది అనేసి నేను తీసుకొచ్చేసాను అనమాట. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా ఉంటుంది ఇది ప్యాటర్ను. ప్యూర్ పంచలోహ అండి. మీకు ఇన్ కేసు ఒక 5-6 మంత్స్ తర్వాత పాలిష్ పోయిందంటే రీపాలిష్ చేసుకోవాలి. అండ్ ఇవి వచ్చేసరికి మళ్ళీ మీరు అల్లించుకోవాలన్నమాట. పాలు వచ్చింది ఏదైనా కూడా అల్లించుకోవాలి. పాలిష్డ్ ఐటమ్ ఎవరు కూడా మీకు లైఫ్ టైం గ్యారంటీ అనేది ఇవ్వరు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. Polished item life time guarantee అన్నారంటే కనుక అదొకటి ఫ్రాడ్ అని అర్థం. పాలిష్ వేసింది ఏదైనా కూడా మనకి పాలిష్ పోతుంది.
నా దగ్గర కాదు, మీరు ఎంత అమౌంట్ పెట్టుకొని ఎక్కడ తీసుకున్నా కూడా పాలిష్డ్ ఐటెంకి ఎవ్వరు కూడా లైఫ్ టైం గ్యారంటీ అనేది ఇవ్వరు పంచలోహాలో. అన్పాలిష్డ్ అయితేనే అది లైఫ్ టైం గ్యారంటీ ఇస్తారు. అది కూడా మీరు క్లీనింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమందికి త్వరగా బ్లాక్ అవుతుంది హీట్ వల్ల, కొంతమందికి లేట్గా హీట్ అవుతుంది, కొంతమంది రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, కొంతమంది 2 వీక్స్కి 1 మంత్కి అలా బాడీ హీట్ మీద బేస్డ్ అయి ఉంటుంది కాబట్టి సో దానికి ఎవరు గ్యారంటీ ఇవ్వరనమాట. పాలిష్డ్కి ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వరండి. పాలిష్ పోతుంది. పాలిష్ మీరు ఎంత హై పాలిష్ వేసుకున్నా కూడా దానికంటూ ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది కొంచెం ముందు వెనక ఉంటుంది అంతే. ఓకే, సో దానికి ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఈ పోల్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ మళ్ళీ మీరు అల్లించుకోవాల్సి వస్తుంది. సో మనకే బోర్ కొట్టేస్తుందిలేండి, అన్ని మంత్స్ యూస్ చేసిన తర్వాత మనకే కూడా బోర్ కొట్టేస్తుంది. అప్పటికి మళ్ళీ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఎన్ని వస్తాయో కదా, సో దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఓకే, ఇంకా అప్పటికి ఈ మోడల్స్ అన్నీ కూడా మంచి హైగా ఉంటుందన్నమాట ప్రైజెస్ అనేది కూడా. మళ్ళీ అప్పుడు మెటల్ కాస్ట్ని బట్టి దాన్ని బట్టి కూడా ఇప్పటికే గోల్డ్ రేట్ పెరగడం వల్ల మెటల్ అనేది కాస్ట్ పెరుగుతుంది. సో ఇంకా అప్పటికి అంటే ఇంకా కూడా పెరగచ్చు. సో దాన్ని బట్టి బేస్ చేసుకొని మీరు కూడా చూసుకొని బుక్ చేసుకోండి. ఓకే, పాలిష్డ్ ఏదైనా కూడా మీకు ఎవరు కూడా లైఫ్ టైం గ్యారంటీ ఇవ్వరు. లైఫ్ టైం గ్యారంటీ అన్నారంటే అది మోసమని అర్థం. సో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇది గ్రీన్ వస్తుందండి. ఇందాక రూబీ చూసారు కదా, ఇదైతే గ్రీన్ వచ్చేస్తుంది. డిటాచబుల్, ఇంకోటి ఏంటంటే ఇది డిటాచబుల్ జుమ్కా అనమాట. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 850 with free shipping, 850 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా screen shot తీసుకోండి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిందనమాట. ఇలా కింద డబల్ స్టెప్ వచ్చేది, సింగిల్ స్టెప్ ఉంది, డబల్ స్టెప్ ఉంది. సో ఇదైతే చాలా రోజుల తర్వాత రీస్టాక్ వచ్చిందండి. ఈ కింద పార్ట్ అనేది మనకి డిటాచబుల్ వస్తుంది అనమాట, డిటాచబుల్ వస్తుంది. సో ఇలా ఉంటుంది పీస్, ఇలా వచ్చేస్తుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 470 with free shipping, 470 rupees అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కింద అయితే మనకి డబల్ జుమ్కా వస్తుంది ఇలాగ. 470 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహ with micro polish. Okay, next 599లో ఇవి రీస్టాక్ అయినాయండి, 599. సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ఇది కొంచెం పైకి లేసినట్టుంది గమ్ము, ఇది ఇలానే వచ్చేసిందండి, మనం ఏం చేసింది లేదు. ఇదంతా కూడా న్యూ స్టాక్ అనమాట. సూపర్ ఐటము ఇది. లాస్ట్ టైం ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయి ఇది, బట్ నేనే లిమిటెడ్ తెచ్చాను అప్పుడు కూడా. ప్రైస్ ఉంది కదా, సో దానికి డౌట్ అనమాట, పోతుందా లేదా అనేసి.
సో చాలామంది అయితే అడిగారు ఇవి లాస్ట్ టైము. ఇప్పుడు ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోనండి. రీస్టాక్ అయిపోయింది. 599 with free shipping. 599 with free shipping. Length ఎంత ఉంది అది అనేది కూడా చూసుకోండి. 3 ఫింగర్స్ కవర్ అయిపోయింది. వెయిట్ అయితే అస్సలు లేదు, చాలా చాలా బాగుంది. వెయిట్ అయితే అస్సలు లేదండి. బ్యూటిఫుల్గా ఉన్న ఇయర్ రింగ్స్, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇది ఎక్కడా కూడా స్టోన్ లేదండి, పర్ల్ పగడం, ఆరెంజ్ బీడ్ అనమాట. సో చూసుకొని బుక్ చేసుకోండి, సూపర్గా ఉంది ఐటమ్. నెక్స్ట్ అయితే ఇదండి, వైట్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో సేమ్ మనకి అదే ఆ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అదే డిజైన్ మనకి. ఇది అయితే స్టోన్ వస్తుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే చూసుకోండి. 599 with free shipping. 599 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్. ఇది కూడా బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, నార్మల్ స్క్రూ అండి. అండ్ ఇలా ఉంటుంది బ్యాక్ పాలిష్. మనం నార్మల్గా ఇంతకుముందు అంతా యూజ్ చేసాం కదా, అది బాంబే స్క్రూ కాదు, నార్మల్ స్క్రూనే. సో చూసుకొని బుక్ చేసుకోండి. 599 with free shipping all over India. And ఇందులోనే మనకి వైట్ కలర్, ఫుల్ వైట్. ఎవరికైనా ఫుల్ వైట్ నచ్చింది అంటే screen shot తీసుకోండి. ఇది కూడా స్టోనే వచ్చేస్తుంది, ఫుల్గా మనకి స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది. సూపర్బ్ ఉంటుంది ఐటమ్. 599 with free shipping. 599 with free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది పీస్. నెక్స్ట్ వన్ అయితే ఇది అండి, సింగిల్ స్టెప్ జుమ్కా వస్తుంది, మధ్యలో చైన్ వస్తుంది, కింద మనకి ఇలా గోల్డ్ బాల్ హ్యాంగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇవంతా కూడా న్యూ స్టాకు, దానివల్ల కొంచెం ఇవి పైకి పోవడం, అక్కడ ఇక్కడ ఉండడం అలా ఉంటుంది. మనం ఒకసారి సెట్ చేసామంటే మంచిగా అయిపోతుందండి, నో ప్రాబ్లం. సో ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా డిటాచబుల్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది, డిటాచబుల్ వస్తుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 350 free shipping, 350 rupees అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగున్నాయి. సింగిల్ స్టెప్ వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ స్టడ్ చూపిస్తాను. అదండి, గ్రీన్ కలర్ ఉంటుంది స్టడ్ మనకి ఈ విధంగా బ్యాక్ ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహా వస్తుందండి. ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది, ఇది ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది. సో గ్రీన్ ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసుకోండి.
250 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 250 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. గ్రీన్ కలరు అండ్ ఇందులోనే మనకి రూబీ పింక్ అవైలబుల్గా ఉంది. సో ఈ రూబీ పింక్ ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 250 free shipping, 250 free shipping, ruby pink వచ్చేస్తుంది. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి వైట్. స్క్రూ చూసుకోండి, బ్యాక్ స్క్రూ దగ్గర మనకి కొంచెం ప్రాబ్లం, అది వచ్చేదే ఇలా పెద్దగా వస్తాయండి స్క్రూస్. మళ్ళీ మీరు రిసీవ్ చేసుకున్న వైట్ ఏమంటే కొంచెం బ్యాక్ క్లోజ్ కూడా వచ్చేసింది వైట్ కలర్ది. గ్రీన్కి రూబీకి బ్యాక్ సెమీ క్లోజ్ వస్తుంది, దీనికైతే ఫుల్ క్లోజింగ్ వచ్చింది. ఇది కొంచెం పెద్దగా కూడా ఉందండి, ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్. సో ఇది ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్, అంతేనా? అంతే, 250 ఫ్రీ షిప్పింగ్. వైట్ కావాలి అనుకుంటే వైట్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది పీకాక్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. మనకి ముద్దగా కొంచెం బిగ్ సైజ్ స్టడ్ లాగా వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, ఇది సూపర్గా ఉంటుంది పీసు. ఇది లుక్ ఇలా వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 450 విత్ ఫ్రీ షిప్పింగ్, 450 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి అండ్ బ్యాక్ చూసుకోండి. బ్యాక్ ఇలా ఉంటుంది, సెమీ ఉంటుంది అండ్ స్క్రూ వచ్చేస్తుంది. ఇందులో one more colour green and ruby combination కూడా ఉంది. సో గ్రీన్ అండ్ రూబీ కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. Green and ruby 450 free shipping, 450 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇదండి పంచలోహ అన్పాలిష్డ్ సెట్స్. ఇవి ఇంకా తక్కువే ఉన్నది స్టాకు. ఇంకెవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 850 free shipping. Pure panchaloha unpolished వస్తుంది, రెగ్యులర్ వేర్కి అనమాట. పాలిష్ పోవడం అలా ఏమి ఉండదు. సో మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు తాళికి. మీరు చైన్ వేసుకున్నట్లయితే జస్ట్ ఇది ఓపెన్ చేసి చైన్ హుక్కి అటాచ్ చేయడమే, థ్రెడ్ అయితే కూడా ఇక్కడ ముడేసుకోవడమే అనమాట, అంతే, అక్కడ ఏం లేదు. సో ఇంకెవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ తాళి set 850 rupees only, 850 free shipping only. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 850 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగుందండి పీసు. నచ్చితే నచ్చినట్లు బుక్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రాస్లెట్స్ చూపిస్తాను. ఇవి ఏంటంటే పంచలోహ కాదండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. పంచలోహ కాదు, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. దయచేసి వినండి నేను ఏం చెప్తున్నాను అనేది, విన్న తర్వాతనే బుక్ చేసుకోండి మీరు, ఓకేనా? చాలా బాగుంటాయి డిజైన్ అనేది, ఒక్కొక్కటి దేనికదే ఇంకా వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటాయి బ్రాస్లెట్స్ అనేవి. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వచ్చేస్తుంది మనకి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవే తీసుకొచ్చేసి పంచలోహ పాలిష్డ్ అని సేల్ చేస్తున్నారు. సో చూసుకోండి మీరు కొంచెం, అందరు ఇప్పుడు పంచలోహ పంచలోహ అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. హుక్కు, ఇది వచ్చేసరికి హుక్కు. నా దగ్గర పంచలోహ కూడా అవైలబుల్గా ఉంది వితౌట్ పాలిష్. వితౌట్ పాలిష్ 750లో అవైలబుల్గా ఉంది. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, తీయాల్సిన అవసరమే లేదు. ఏ వాటర్లో అయినా తడుపుకోండి. ఇంకా చైన్ అంటారా, చైన్కి బ్రాస్లెట్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. బ్రాస్లెట్ మనం రెగ్యులర్గా వాటర్తో యూజ్ చేస్తాం కాబట్టి దాన్ని అస్సలు తీయని అవసరం లేదు. పంచలోహ unpolished bracelet, so life time guarantee, అది నేనే ఇస్తాను లైఫ్ టైం గ్యారంటీ. బాడీ హీట్ని బట్టి ఉంటుందని చెప్పాను కదా, సో మీరు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా కలర్ కానీ పోవడం అలా ఏమి ఉండదు. ఇవేమిటంటే మైక్రో ప్లేట్లో వస్తాయి కాబట్టి పాలిష్ పోతుంది మనకి కొన్ని మంత్స్ తర్వాత. సో దానికి ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. దీనికి దానికి ప్రైస్ వేరియేషన్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ సైజ్ చూసుకోండి, 28 వరకు ఉంటుంది, 24, 26, 28 లింక్స్ ఉన్నాయి కాబట్టి సో నో ప్రాబ్లం. ఇది వచ్చేసరికి 250 అండి, ఫ్రీ షిప్పింగ్. 250 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది ఒక మోడల్, నేను మోడల్కి ఇలా పెడతాను, మీరు కూడా సేమ్ ఇలానే ప్రైస్తో screen shot పెట్టేయండి నాకు. ఇవంతా కూడా న్యూ స్టాక్ అండి, కంప్లీట్గా మైక్రో పాలిష్. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇదండి, వైట్ అండ్ రూబీ మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. ఈ విధంగా వైట్ అండ్ రూబీ కాంబినేషన్ వస్తుంది. బ్యాక్ లింక్స్ కూడా చాలా ఇచ్చేసారు. అండ్ హుక్ పార్ట్ వచ్చేసరికి ఈ హుక్ ఇచ్చేసారు. హుక్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుంటుంది. ఇది కూడా 24, 26, 28 ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లింక్స్ కూడా చాలా ఎక్స్ట్రాగానే ఉన్నాయండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కొంచెం ప్రైస్ ఉంటుంది, కొంచెమే, మరీ ఎక్కువ కాదు. 299 free shipping, 299 free shipping. నేను చూపించే బ్రాస్లెట్స్ అన్నీ కూడా మైక్రోప్లేటెడ్. నెక్స్ట్ మోడల్ అయితే ఇదండి, ఇలా వస్తుంది. ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా గ్రీన్ డ్రాప్ వచ్చేస్తుంది అండ్ గోల్డ్ బాల్స్ వస్తాయి. సూపర్ ఉంటుంది, ఇది కూడా సూపర్ ఉంటుంది పీసు.
సైజ్ వచ్చేప్పటికి 2-8 దాకా యూజ్ చేసుకోవచ్చు, 2-8 దాకా యూజ్ చేసుకోవచ్చు అండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 210 వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోండి. అయితే మాకు 210 కావాలి అని చెప్తే నేను లింక్ ఒకటి యాడ్ చేసి ఇస్తాను మీకు. లింక్స్ యాడ్ చేసుకోవడమే, మైక్రో ప్లేటెడే కాబట్టి నో ప్రాబ్లం. అయితే రౌండ్ రింగ్స్ ఉంటాయండి నా దగ్గర, ఈ లింక్స్ ఉండవు, రౌండ్ రింగ్స్ ఉంటాయి. సో చూసుకొని ఓకే అనుకుంటే కనుక బుక్ చేసుకోనండి. 299 free shipping, 299 with free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. చాలా బాగుంది పీస్ అయితే కనుక, కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. పాలిష్ అయితే కొన్ని మంత్స్ వరకు ఉంటుంది, నో ప్రాబ్లం. తర్వాత రీపాలిష్ చేసుకోవాల్సిందే. చెప్పాను కదా, పాలిష్డ్ ఏదైనా అంతే. మనం ఇంకా అకేషనల్గా యూజ్ చేసుకుంటాము అనుకుంటే కనుక మంచిగా లైఫ్ వస్తుంది. ఎక్కడైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు కానీ, అలాగా ఫెస్టివల్స్ కానీ, అలా అకేషనల్ యూస్కి అయితే ఇంకా బాగా లైఫ్ వస్తుంది. జస్ట్ ఏం లే, వాటర్ తగలకుండా చూసుకుంటే చాలండి. హాట్ వాటర్ అవి తగలకుండా చూసుకుంటే చాలు, సరిపోతుంది అంతే. ఓకే, నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మోస్ట్లీ చాలా చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ కాలేజ్ గోయింగ్ పిల్లలకైతే ఇంకేం లేదు అసలు. బ్రాస్లెట్స్ నేను కేవలం వాళ్ళ కోసమే తీసుకొచ్చాను. చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి, సూపర్ ఉంటుంది అసలు. వైట్ అండ్ రూబీ పింక్ స్టోన్తోని ఇలా హ్యాంగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. డక్ షేప్లు ఇవి, చిన్న చిన్ని డక్ షేప్లు చూడండి, డక్ ఇలా ఉంటుంది. సూపర్ ఉంటుంది పీస్ అయితే మాత్రం, నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది కూడా అంతే, 2-8 వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా మనకి హుక్ ఏం లేదు, ఇంకా అడ్జస్ట్మెంట్ వీటికి తగిలించుకోవడమే. చూడండి, ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఏమి ఇలా హుక్ ఏమి ఇవ్వలేదు. ఓకే, మీకు ఇంకా చిన్నగా కావాలి అనుకుంటే ఇదిగోండి హుక్కు అటు తీయబోయి ఇటు తీసానా ఏంది నేను. ఇదిగోండి ఎక్కడ ఉన్నాయి అడ్జస్ట్మెంట్స్, మీరు అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ హుక్ తీసి ఇక్కడ వేసుకోవడమే. చిన్ని సైజు వాళ్ళకి, 2-4 వాళ్ళకి ఇక్కడ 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 హుక్స్ ఉన్నాయి కాబట్టి సో చూసుకొని బుక్ చేసుకోవచ్చు. ఇది ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఇలానే screen shot తీసుకోండి. 299 with free shipping, 299 with free shipping వస్తుంది. కావాలి అనుకుంటే ప్రైస్తో screen shot తీసుకోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి. ఇది మనకి హార్ట్ షేప్ వస్తుంది. హార్ట్లో విత్ స్టోన్ వస్తుంది, సీజెడ్ స్టోన్. అండ్ ఇక్కడ ఒక వైట్ స్టోన్, ఇక్కడ ఒక వైట్ స్టోన్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా ఎక్స్ట్రా లింక్స్ ఉన్నాయండి. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో ఇది 28 వరకు సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్స్ యాడ్ చేసుకోవడమే. ఇది వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 350 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. హార్ట్ షేప్లో ఉంటుంది, కంప్లీట్గా micro plated. Next one more pattern, simple pattern. Pattern సింపుల్గా ఉంటుంది, మనకి హై గ్రేడ్లో ఉంటుంది పీసు. ఇలా చాలా సింపుల్ ఉంటుంది. రియల్ గోల్డ్కి ఏమాత్రం తీసిపోదండి అస్సలు. చాలా చాలా బాగుంది పీసు. ఇలా ఉంటుంది. సైజ్ ఎవరైనా వేసుకోవచ్చు. 210 వరకు, 28 వరకు. మనం పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు ఇవంటే ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట, బాగుంటుంది. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 299 free shipping, 299 with free shipping వస్తుంది. కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. స్టార్స్ వస్తాయి, చిన్ని చిన్ని స్టార్స్, ఇలా చిన్ని చిన్ని స్టార్స్ వస్తాయి. ఇలా చాలా బాగుంది బ్రాస్లెట్ అయితే. చూసుకుని ఎంత సింపుల్గా సన్నగా క్యూట్గా ఉంది. అండ్ హుక్ వచ్చేసరికి మనకి ఈ హుక్ ఇచ్చేసారు. ఇది సన్నగా ఉంది అండ్ పెద్దగా కూడా ఉంది. 210కి అయితే సరిపోతుంది. 28కి కూడా లూజ్ అవ్వచ్చు. 210కి సరిపోతుందండి. 28 వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ వీటికి పెట్టుకోవాలి. ఇక ఈ మధ్యలో ఉన్నాయి కదా ఈ రింగ్కి, ఆ రింగ్స్కి పెట్టుకుంటే కనుక సెట్ అవుతుంది. ఇది బిగ్ సైజ్ ఉందన్నమాట సైజు. సో చూసుకొని బుక్ చేసుకోండి. లేదు హుక్ మార్చేయండి మాకు అంటే సన్న హుక్ వేసిస్తాను, దీనికి సరిపోతుంది. సన్న హుక్ అవసరం లేదు, ఇదే పట్టింది చూడండి. 28 వాళ్ళకి, 24 వాళ్ళకి, 26 వాళ్ళకి కావాలి అంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఇలా మనకి సైడ్కి ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. 299 rupees, 299 rupees with free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. పెద్దగా వస్తుంది, 210 వరకు యూజ్ చేసుకోవచ్చు.
ఇది మొత్తం ప్లెయినే వచ్చేస్తుందండి, ఫుల్ ప్లెయిన్గా వచ్చేస్తుంది ఇలాగా. ఇంకేం లే, సింపుల్ అంటే సింపుల్, మనం వేసుకున్నామని కూడా తెలియదు ఎవరికి, అంత బాగుంటుంది. ఫుల్ ప్లెయిన్ వచ్చేస్తుంది. సో సైజెస్ అయితే 2.8కి సరిపోతుంది. 2.6 వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, 2.4 వాళ్ళు అస్సలు ట్రై చేయలేరు. అండ్ 2.10 వాళ్ళైతే లింక్స్ వేసుకోవాలి, 2.10 వాళ్ళైతే లింక్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉంది డిజైన్ కూడా, చాలా బాగుంది. సో ఇది ఎవరికైనా నచ్చింది అంటే screen shot తీసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, 299 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇది. సైజ్ అయితే 2.8 వరకు యూజ్ చేసుకోవచ్చు. 299 free shipping, 299 free shipping. So ఇది కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్స్ అయితే ఇవి. ఇదొక ప్యాటర్న్ అండ్ ఇదొక ప్యాటర్న్. సో రెండు కూడా 2.8 వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే 2.10 కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో 2.10 వాళ్ళైనా 2.8 వాళ్ళైనా తీసుకోవచ్చు. 2.4, 2.6కి 2.4కి కొంచెం లూజ్ అవ్వచ్చండి. So each one cost 299 free shipping. Each one cost 299 free shipping వస్తుంది. కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. ఈచ్ వన్ కాస్ట్ ఇది 299 with free shipping. Next regular wear short chains అండి. మనకు ఒక 18 ఇంచెస్ ఉంటుంది, 18 19 అలా ఉంటుంది చైను. గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదు. గోల్డ్ అంటే గోల్డ్ లాగా ఉంటుందండి చైను, సూపర్ ఉంటుంది పీసు, చాలా చాలా బాగుంటుంది. మైక్రోప్లేటెడ్ పాలిష్ వస్తుంది, సూపర్ ఉంటుంది. రియల్ గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదు. అండ్ ఈ బాల్స్ వచ్చేసరికి ఓవెల్ షేప్ అండ్ రౌండ్ షేప్లో అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఓవెల్ అండ్ రౌండ్ షేప్లో అవైలబుల్గా ఉన్నాయి. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, సూపర్ అంటే సూపర్. ఇదిగోండి ఈ బాల్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది మనకి, రౌండ్ వచ్చేస్తుంది, ఇది ఓవెల్ వస్తుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అస్సలు గోల్డ్ అంటే గోల్డ్ అండి, గోల్డ్కి ఏ మాత్రం తీసిపోదు చైను. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోవచ్చు.
చైన్ వచ్చేసరికి బాక్స్ ప్యాటర్న్ వస్తుంది. సూపర్ ఉంది పీస్ అయితే కనుక, రెగ్యులర్ వేర్కి అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదంతా గోల్డ్ పాలిషే కాబట్టి ఇన్ కేస్ మీకు యూజ్ చేసుకున్న తర్వాత పాలిష్ పోయింది అనుకుంటే కనుక రీపాలిష్ కూడా చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్. ఏదైనా తీసుకోండి, రౌండ్ అయినా తీసుకోండి, ఓవెల్ షేప్ అయినా తీసుకోండి. Just for 550 free shipping all over India. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసేయండి. 550 మాత్రమే. అస్సలు గోల్డ్ అంటే గోల్డ్ నమ్మేస్తారు, ఇంకా గోల్డ్ కాదంటే ఎవరూ నమ్మరు. గోల్డ్కి ఏమాత్రం తీసుకోదు. ఓకే, రెండు ఈచ్ వన్ 550 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే బాల్తోని ఇలా బాల్స్ వస్తాయి. ఇది ఫుల్గా కింద దీనికి ఏమంటే ఇలా ఫ్లవర్ లాకెట్ కూడా వస్తుంది, విత్ లాకెట్ వస్తుంది. సో ఇది చైన్ ఇలా ఉంటుంది. ఇది ఎవరికైనా ఇది వచ్చేసరికి మనకి లాంగ్ కూడా 20 దాకా ఉంటుందండి. 20 ఇంచెస్, 20 అంతే ఉండొచ్చు. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 499 free shipping, 499 free shipping వస్తుంది ఇది. సో చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది పీస్, మోస్ట్ వాంటెడ్ పీస్. గోల్డ్ లానే ఉంటుంది, సేమ్ రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఈ చైన్స్. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది చూడండి, అంత బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఇవాళకైతే కలెక్షన్ ఇంత అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.